పుత్రవాత్సల్యం. రాసినవారు కె. రామనాథబాబు గారు. ఒకప్పుడు పాటలీపుత్రాన్ని ఏలిన శూరవర్మ చాలా కఠిన హృదయుడు. యుద్ధరంగంలో ఆయన ఎంత పరాక్రమం చూపేవాడో ఓడిపోయిన వారి పట్ల అంత క్రూరంగా కూడా ప్రవర్తించేవాడు. ఆయన పరిపాలనలో నేరస్తులకు తరచూ మరణదండన జరుగుతూ ఉండేది. మరణదండన విధించిన వారిని ఉరితీయటమో శిరశ్ఛేదమో చేయటానికి మారుగా శూరవర్మ వారిని సింహాలతోనూ పులులతోనూ పోట్లాడించి వాటి చేత చంపించి తాను వినోదం చూసేవాడు. ఇటువంటి కిరాతకుడై ఉండి కూడా శూరవర్మకు తన కొడుకు పైన చాలా ప్రేమ. ఆయనకు ఉన్నది ఒక్క కొడుకు. అతని పేరు చంద్రవర్మ. తండ్రి ఎంత కఠిన హృదయుడో చంద్రవర్మ అంత సుకుమారమైన మనస్సు కలవాడు. ఎవరి మనస్సు బాధపడినా అతను నొచ్చుకునేవాడు. చంద్రవర్మకు సుబుద్ధి అని ఒక ప్రాణ స్నేహితుడు ఉండేవాడు. వాళ్ళు ఇద్దరూ ఒకే వయసు వాళ్ళు. చూడటానికి కూడా ఇంచుమించు కవల పిల్లల్లాగా ఒకే పోలిక కలిగి ఉండేవాళ్ళు. చంద్రవర్మ, సుబుద్ధి ఒకే గురువు వద్ద చదువుకున్నారు. అస్త్రవిద్య నేర్చుకున్నారు. వారిద్దరూ 20 ఏళ్ల ప్రాయం వాళ్ళయ్యి ఉండగా శూరవర్మ జయంత దేశంపై దండెత్తిపోతూ సేనల వెంట తన కుమారుణ్ణి, అతని స్నేహితుణ్ణి కూడా యుద్ధానికి తీసుకుపోయాడు. చంద్రవర్మ యుద్ధంలో పాల్గొనటం అదే మొదలు. యుద్ధం త్వరలోనే ముగిసింది. జయంతదేశపు రాజైన రణజితుడు చిత్తుగా ఓడిపోయి తన కోట విడిచి అడవులలోకి వెళ్లి దాక్కున్నాడు. ఆయన దాగిన స్థలం బహు కొద్ది మందికే తెలుసు. శూరవర్మ కోటలో ప్రవేశించిన వెంటనే రణజిత మహారాజు కుమార్తె ఊర్మిళ కన్నీరు కార్చుతూ ఆయన కంటపడింది. ఊర్మిళ అసాధారణమైన అందగత్తె. జయంత దేశపు రాజుకు ఆమె ఒక్కతే కుమార్తె. ఆమెను చూస్తూనే శూరవర్మ పెళ్లాడ నిశ్చయించాడు. తాను గెలిచిన రాజ్యం కన్నా ఊర్మిళ ఆయనకు ఎక్కువగా కనిపించింది. ఊర్మిళను చూడగానే చంద్రవర్మ కూడా ఆమెను ప్రేమించాడు. ఆమె కన్నీరు అతన్ని చాలా కలవరపరిచింది. జయంత దేశాన్ని ఓడించటంలో తాను కూడా పాల్గొన్నందుకు అతనికి చాలా కష్టం వేసింది. తన తండ్రి శత్రువుల పట్ల చాలా క్రూరుడు. ఊర్మిళను కాని ఆమె తండ్రిని కాని ఆయన ఎక్కడ సింహాలకు వేసిపోతాడో అని అతను చాలా భయపడ్డాడు. అతను అవకాశం చూసుకుని ఊర్మిళ ఉండే గదికి వెళ్ళి ఆమెతో, ఓడిపోయినందుకు విచారించకు. నీ కంటనీరు కారుతుంటే నాకు చాలా బాధగా ఉంది. ఇది చూసే కన్నా నేను యుద్ధభూమిలో దెబ్బతిని రక్తం కార్చినా ఇంత బాధపడను. నా తండ్రి నా మాట తీసివేయడు. ఆయనతో చెప్పి మీకు మాకు గౌరవప్రదంగా ఉండే పద్ధతిలో సంధి జరిగేటట్టు చూస్తాను అన్నాడు. మొదట ఊర్మిళకు చంద్రవర్మ మీద ఆదరభావం లేదు. ఎందుకంటే తన తండ్రికి కష్టాలు తెచ్చిన శత్రుకోటిలో ఈ చంద్రవర్మ కూడా ఉన్నాడు. కాని అతని మాటలు వింటున్న కొద్దీ ఊర్మిళకు అతనిపైన మంచి అభిప్రాయం ఏర్పడింది. ఆమె క్రమంగా తన ఆశలన్నీ అతని మీదే పెట్టుకోసాగింది. తనలాగే తన కొడుకు కూడా ఊర్మిళను ప్రేమిస్తున్నాడని శూరవర్మకు తట్టలేదు.
కాని ఊర్మిళ చంద్రవర్మను ఎట్లాగైనా మంచి చేసుకుని తన తండ్రికి లాభం చేకూర్చాలని ప్రయత్నిస్తున్నట్టు ఆయన అపోహపడ్డాడు. ఆయన వెంటనే తన కొడుకును పిలిచి, నాయనా, రణజితుడు పరారీ అయినాడు. సంధి సంప్రదింపులు సాధించటానికి ఎవ్వరూ లేరు. రణజితుడి కోసం వెతికిస్తున్నాను. ఇక్కడి వ్యవహారాలు ఇంతలో ముగిసేటట్టు లేవు. కనుక నువ్వు మన శిబిరానికి వెళ్ళి అక్కడి పరిస్థితులు చూసుకో. సంధి జరిగే సమయానికి నీకోసం కబురు చేస్తాను అన్నాడు. ఊర్మిళను విడిచి వెళ్లటం చంద్రవర్మకు ఇష్టం లేదు. కాని తండ్రి ఆజ్ఞ శిరసావహించక తప్పదు. అతను తన ప్రాణ స్నేహితుడైన సుబుద్ధిని పిలిచి, అన్నా, ఊర్మిళను 1000 కళ్లతో కనిపెట్టి ఉండు. ఆమెకు మనం తప్ప వేరే దిక్కులేరు. నాయనగారి గుండె రాతి గుండె, నీకు తెలుసు కదా. అందుచేత ఏ రోజు వార్తలు ఆ రోజు నాకు రహస్యంగా పంపుతూ ఉండు. ఊర్మిళ ఎటువంటి పరిస్థితిలోనూ విచారపడకుండా చూడవలసిన బాధ్యత నీది అని హెచ్చరించి సైనిక శిబిరానికి వెళ్ళిపోయాడు. కుమారుడు వెళ్ళిపోగానే సూరవర్మ ఊర్మిళ వద్దకు వెళ్ళి ఆమెతో చాలా మంచిగా, నీవు నన్ను పగవాడిలా చూడనవసరం లేదు. నేను మీ వంశానికి కాని రాజ్యానికి కాని ఎట్టి అపకారము చేయదలచలేదు. ఒక్క షరతు పైన నేను మీ తండ్రితో సంధి చేయటానికి సిద్ధంగా ఉన్నాను. ఆ షరతు ఏమిటంటే నీవు నన్ను పెళ్లాడాలి. ఈ సంగతి మీ తండ్రి గారికి కబురు చేయవచ్చు అని చెప్పాడు. ఆ తర్వాత సూరవర్మ తన భటులతో రాజకుమార్తెను ఖైదీగా చూడవద్దని, ఆమెను కోటలో స్వేచ్ఛగా తిరగమని చెప్పాడు. కానీ ఆయన తన నమ్మిన బంటులను ఇద్దరిని పిలిచి ఊర్మిళతో ఎవరెవరు మాట్లాడతారో వేగు కాయమని హెచ్చరించాడు. సూరవర్మ కోరిన ప్రకారం తండ్రికి కబురు పంపమని ఊర్మిళ తన మంత్రితో చెప్పి తనతో ఒకసారి మాట్లాడి వెళ్ళమని సుబుద్ధిని పిలవమని చెప్పింది. సుబుద్ధి ఊర్మిళాదేవి గదిలోకి వెళ్ళటం చూసిన వేగుల వాళ్లు సూరవర్మకి వార్త చెప్పారు. సుబుద్ధిని తక్షణం పెడరెక్కలు విరిచికట్టి ఖైదులో వేయించవలసిందిగా సూరవర్మ తన భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. వారు వచ్చేలోపుగా సుబుద్ధి జరిగినదంతా తెలుసుకున్నాడు. సూరవర్మ ఊర్మిళను పెళ్లాడ నిశ్చయించాడు. ఆమె చంద్రవర్మనే పెళ్లాడ కోరుతున్నది. ఈ విషయం ఏ విధంగానైనా చంద్రవర్మకు తెలియచేస్తానని సుబుద్ధి ఊర్మిళకు మాట ఇచ్చాడు. కాని ఇంతలోనే రాజభటులు వచ్చి అతన్ని పట్టుకుపోయి ఖైదులో వేశారు. మంత్రి పంపిన కబురు అంది అరణ్యంలో రహస్యంగా దాగి ఉన్న రణజిత మహారాజు తన కోటకు రహస్య మార్గాన తిరిగి వచ్చాడు. తన కుమార్తెను సూరవర్మ పెళ్లాడటానికి ఆయన ఆమోదించాడు. సంధిపత్రం తయారు చేయటానికి ఊర్మిళను సూరవర్మకిచ్చి వివాహం చేయటానికి మంచి రోజు నిర్ణయించబడింది. అక్కడ సైనిక శిబిరంలో ఉన్న చంద్రవర్మకు సుబుద్ధు నుంచి ఏ వార్త రాలేదు. అతను ఆందోళన చెందాడు. దీనికి తగ్గట్టుగా సైనికులలో కొన్ని పుకార్లు బయలుదేరాయి. రణజిత మహారాజు కోటకు తిరిగి వచ్చాడని, త్వరలోనే సంధి జరగబోతున్నదని, తామంతా పాటలీపుత్రానికి తిరిగిపోవచ్చునని సైనికులు చెప్పుకోసాగారు. ఒక రాత్రి చంద్రవర్మ సామాన్య దుస్తులతో సైనిక శిబిరం నుంచి కోటకు బయలుదేరాడు. దారి వెంబడి జనం చెప్పుకునే మాటలను బట్టి మర్నాడే తన తండ్రి ఊర్మిళను వివాహం చేసుకోబోతున్నాడని, రాజద్రోహ నేరం కింద సుబుద్ధిని ఖైదు చేశారని అతనికి తెలిసింది. అతను కోట ప్రవేశించి నేరుగా ఖైదుకు వెళ్ళాడు. అక్కడి పహారా వాళ్లతో తాను సూరవర్మ కుమారుణ్ణని చెప్పి సుబుద్ధి వద్దకు తనను తీసుకుపొమ్మన్నాడు. బాబూ, మీ తండ్రి గారు ఆయనను రేపు సింహాలకు వేస్తారు. ఆయనను ఇప్పుడు పలకరించటం మంచిది కాదు అన్నారు పహారా వాళ్లు. చంద్రవర్మకు ఈ మాటలు వినగానే కంపరం ఎత్తింది. అందుకే ఈ పూట అతని నుంచి ఒక ముఖ్యమైన రహస్యం తెలుసుకోవాలి. నన్నతని దగ్గరకు వెంటనే తీసుకుపొండి అన్నాడు చంద్రవర్మ. ఒక పహారావాడు చంద్రవర్మను వెంటపెట్టుకుని సుబుద్ధి ఉన్న ఖైదుకు తీసుకువెళ్ళాడు. అప్పటికి బాగా పొద్దుపోయినా ఇంకా సుబుద్ధి మేలుకునే ఉన్నాడు. అతను మోకాళ్ల మీద చేతులు ముడుచుకుని వాటి మీద ముఖం వాల్చుకుని గోడకు చేరకిలబడి కూర్చున్నాడు. చంద్రవర్మ సుబుద్ధి అని పిలిచాడు. సుబుద్ధి వంచిన తల ఎత్తకుండానే, ఎవరు నువ్వు? నీతో నాకు పనిలేదు, ఇక్కడ్నుంచి వెళ్ళు అన్నాడు. చంద్రవర్మ పహారావాడితో అవతలకి పొమ్మని చెప్పి తలుపు మూసి సుబుద్ధి వద్దకు వెళ్ళి, సుబుద్ధి, నేను చంద్రవర్మను అన్నాడు. సుబుద్ధి లేచి నిలబడి చంద్రవర్మను కౌగిలించుకున్నాడు. మనం దుస్తులు మార్చుకుందాం. నీ బదులు నేను ఖైదులో కూర్చుంటాను. నా దుస్తులతో నువ్వు తప్పించుకో అన్నాడు చంద్రవర్మ. అసంభవం, రేపు నన్ను సింహాలకు వేస్తారు అన్నాడు సుబుద్ధి. నీకు ఈ దుర్గతి పట్టటానికి నేనే కారకుణ్ణి. నా మూలంగా నువ్వెందుకు చావాలి? త్వరగా నా దుస్తులు వేసుకో అన్నాడు చంద్రవర్మ. ఎంతకు సుబుద్ధి ఒప్పుకోలేదు. చివరకు చంద్రవర్మ సుబుద్ధిని రాజుగా ఆజ్ఞాపించి తన దుస్తులు ధరింపజేశాడు. తాను సుబుద్ధి దుస్తులు ధరించి అతనిలాగే గోడ కానుకొని కూర్చున్నాడు. తర్వాత సుబుద్ధి బయటకు వెళ్ళిపోయాడు. పహారావాడు వచ్చి గోడ నానుకొని కూర్చొని ఉన్న రాజకుమారుణ్ణి చూసి ఏమీ అనుమానించకుండానే తలుపు తాళం పెట్టేశాడు. మర్నాడే సూరవర్మ వివాహం. వివాహానికి ముందు వినోదాలకు ఏర్పాట్లు చేశారు. ఖైదీకి సింహానికి యుద్ధం ఏర్పాటైంది. దర్బారులో మధ్యగా ఒక ఎత్తైన అలవ ఏర్పాటు చేశారు. అందులోకి ఒక సింహాన్ని తెచ్చి వదిలారు. ఎత్తుగా సింహాసనం మీద సూరవర్మ, ఆయనకు అటుగా ఇటుగా రణజిత మహారాజు, ఆయన కుమార్తె ఊర్మిళాదేవి, రెండు దేశాల అధికారులు కూర్చున్నారు. అలవ చుట్టూ సైనికులు, సామాన్య జనం నిలబడ్డారు. తర్వాత చంద్రవర్మను ఖైదు నుంచి తెచ్చి అతనికి ఒక కత్తి, డాలు ఇచ్చి అలవలోకి తోశారు. అతని జుట్టు చెదిరి ఉన్నది. ఖైదీ దుస్తులలో అతనిని చంద్రవర్మ అని ఎవరూ పోల్చలేదు. సూరవర్మ కూడా అతను సుబుద్ధే అనుకున్నాడు. సింహం మొదట్లో చంద్రవర్మ కేసి చూసి ఏమీ పట్టించుకోనట్టుగా ముఖం పక్కకు తిప్పుకున్నది. దాన్ని భయపెట్టి రచ్చగొట్టటానికి గాను సూరవర్మ దాని సమీపంలో గట్టిగా బాకాలు ఊదించాడు. ఆ చప్పుడుకు సింహం జూలు విదిలించి ఒక్క దూకున వెళ్లి చంద్రవర్మ మీద పడింది. అతను డాలు అడ్డం పెట్టుకుని పక్కకు దూకాడు. కాని కత్తితో సింహాన్ని అందుకోలేకపోయాడు. సింహానికిప్పుడు కోపం బాగా రెచ్చిపోయింది. అది భయంకరంగా గాండ్రిస్తూ ఇంకొకసారి అతని మీదికి పంజాలెత్తి లేచింది. ఈసారి దాని కాళ్లకు కత్తి దెబ్బ తగిలింది. ఈ భయంకరమైన పోరాటాన్ని చూడలేక ఊర్మిళాదేవి చేతులతో కళ్ళు మూసుకున్నది.
ఒక్క సూరవర్మ మినహా ఈ పోరాటం ఇంకెవర్నీ ఉత్సాహపరచలేదు. ఖైదీ ఎంతో యుక్తిగా సింహంతో పోరాడుతుండటం అతను గమనించాడు. కానీ సింహం ఎప్పుడు ఖైదీని జయిస్తుందా అని ఆత్రంగా చూస్తున్నాడు. సరిగా ఈ సమయంలో సుబుద్ధి అక్కడికి రొప్పుకుంటూ పరిగెత్తి వచ్చి, మహారాజా, చంద్రవర్మను కాపాడండి, ఆ సింహం అతన్ని చంపేస్తుంది అన్నాడు. సూరవర్మ సుబుద్ధి కేసి చూసి గుర్తించాడు. అయితే ఆ సింహంతో పోరాడేది సుబుద్ధి కాదన్నమాట. ఆయనకు మతిపోయినట్టయింది. నా కొడుకు సింహం చంపేస్తుంది, రక్షించండి అని సూరవర్మ కేకలు పెట్టసాగాడు. సింహంతో పోరాడేవాడు చంద్రవర్మ అని వినగానే ఊర్మిళ మొదలు నరికిన అరటి చెట్టులాగా పడిపోయింది. చుట్టూ చేరిన జనంలో హాహాకారాలు చెలరేగాయి. సింహం కూడా ఈ గోలకు బాగా దడుచుకున్నది. అంతవరకు అవకాశం కోసం చూస్తున్న చంద్రవర్మ దాని గుండెలో కత్తి దిగవేశాడు. భీకరంగా అరుస్తూ సింహం పడిపోయి ప్రాణం వదిలింది. సూరవర్మలో పెద్ద మార్పు వచ్చేసింది. ఆయన తన కొడుకును కౌగిలించుకుని ఆడదానిలాగా ఏడ్చాడు. ఎందరినో పులులు సింహాలు చంపగా చూసి ఆనందించాడు. కానీ తన కొడుకునే సింహం చంపబోవటం చూసి ఆనందించానన్న బాధ ఆయన మనసులో నుంచి జీవితాంతం దాకా పోలేదు. ఆయన తిరిగి తన జన్మలో ఎన్నడూ యుద్ధం చేయలేదు. మనుషులను క్రూరమృగాలకు వెయ్యలేదు. చంద్రవర్మకు ఊర్మిళకు యథావిధిగా వివాహం జరిగింది. అతను పాటలీపుత్రానికి జయంత దేశానికి కూడా రాజై చాలా కాలం పరిపాలించాడు. నిండుకుండ. రాసినవారు టి ఆంజనేయులు గారు. ఒక గ్రామంలో ఒక రైతుకు ఒక కొడుకుండేవాడు. వాడి పేరు సోములు. వాడు నిండుకుండ. అందుచేత వాడి ధైర్య సాహసాలను గురించి గాని శక్తి సామర్థ్యాలను గురించి కానీ ఎవ్వరికీ తెలియదు. ఒకరోజు సోముల్ని తండ్రి పొలానికి అంబలి తీసుకుపొమ్మన్నాడు. ఎందుకంటే పొలంలో కూలి జనం పనిచేస్తున్నారు. సోములు ప్రమాదవశాత్తు దారిలో అంబలి ఒలకపోసుకున్నాడు. తండ్రి సోముల్ని నానా మాటలు అని, నువ్వు వట్టి పనికిరాని వాజమ్మవు, నీకు తిండి పెట్టటం కూడా దండగ, వెళ్ళి నీ బతుకు నువ్వు చూసుకో అన్నాడు. అంత పాటపడి నేను మాత్రం ఎందుకుంటాను? నాకు మంచి ఇనపగద చేయించి పెట్టు, అంతకంటే నాకేమీ అక్కర్లేదు అన్నాడు సోములు. రైతు కమ్మరివాడి దగ్గరకు వెళ్ళి అరమణుగు బరువుగల ఇనపగద చేయించుకొచ్చి సోములుకు ఇచ్చాడు. సోములు దాన్ని పట్టి ఒక ఊపు ఊపేసరికి నడిమికి రెండుగా విరిగింది. రైతు ఈసారి మణుగు బరువుగల గద చేయించుకొచ్చాడు. అది రెండు ఊపులకు రెండుగా విరిగింది. రైతు రెండు మణుగుల గద చేయించుకొచ్చాడు. సోములు ఊపిన ఊపులకు అది వంగిందే కాని విరగలేదు. పర్వాలేదు, పనికొస్తుంది అంటూ సోములు గదను మోకాలికి పెట్టి వంకర తీసి ఆ గదను భుజాన వేసుకుని ఉద్యోగం కోసం రాజుగారుండే నగరానికి వెళ్ళాడు. నీకేం పని చేతనవును అని రాజు అడిగాడు. పశువుల్ని మేపటం తప్ప నాకింకేమీ చేతకాదు అన్నాడు సోములు.
నాకు కావలసిందే పశువుల కాపరి, జీతం ఎంతిమ్మంటావు అన్నాడు రాజుగారు. తిండి పెట్టి ఏడాదికి 100 రూపాయలిస్తే చాలు అన్నాడు సోములు. జీతం ఎక్కువగానే అడిగావు, అయినా నా ఆవులు మాయం కాకుండా చూశావంటే నువ్వడిగిన జీతం ఇస్తాను. ఎంతో మంది పశువుల కాపర్లను పెట్టాను, నా ఆవులు ఒక్కొక్కటిగా మాయమవుతున్నాయి అన్నాడు రాజు. మీ ఆవులు మాయం కాకుండా నేను చూస్తాను అని మాట ఇచ్చి సోములు రాజుగారి పశువుల కాపరిగా కుదిరాడు. మర్నాడు వాడు పెందలాడే లేచి తన గద చంకన పెట్టుకుని ఆవుల మందను తోలుకొని కొండల మధ్యకు వెళ్ళాడు. బీట్లో పశువులు మేస్తుంటే సోములు చితుకులు ఏరసాగాడు. ఇంతలో ఒక రాక్షసుడు భూమి దద్దరిల్లేలాగా అంగలు వేసుకుంటూ సోములున్న చోటుకు వచ్చి పెద్ద బొంగురు గొంతుతో, ఎవడ్రా నువ్వు అని అడిగాడు. అయ్య బాబోయ్, ఉలిక్కి పడితిని కదయ్యా, నేనసలే పిరికివాణ్ణి, నీకేదన్నా ఆవులు కావాలంటే తీసుకుని పోరాదు అన్నాడు సోములు తల ఎత్తి రాక్షసుణ్ణి చూసి. రాక్షసుడు మందలో ఉన్న ఆవుల్లో బాగా కొవ్విన ఆవును చూసి వెల్లకిలా పడేసి అడవి తీగలు తెంపి వాటితో దాని కాళ్ళు నాలుగూ కలియబెట్టి, ఒరే అబ్బాయి, దీన్ని భుజాన వేసుకుంటాను, కాస్త సాయం పట్టు అన్నాడు. అయ్య బాబోయ్, నిన్ను చూస్తేనే నాకు భయం వేస్తున్నది, నేను రాను అన్నాడు సోములు. నిన్నేమీ చెయ్యన్రా, రారా అన్నాడు రాక్షసుడు. సోములు భయపడుతున్న వాడలే రాక్షసుణ్ణి సమీపించి దాని కాళ్ల సందున తలదూర్చు, నేను పట్టి ఆవును నీ వీపుకు ఎత్తుతా అన్నాడు. రాక్షసుడు సోములు చెప్పినట్టే తన తలను ఆవు కాళ్ల సందున దూర్చాడు. మరుక్షణమే సోములు వెనక నుంచి రాక్షసుడి మెడ మీద తన గదతో బలంగా ఒక్క వేటు వేశాడు. ఆ దెబ్బతో రాక్షసుడు చచ్చిపడ్డాడు. సోములు రాక్షసుడి తల నరికి ఒక చెట్టు మీద ఆకుల గుబురులో దాచి వాడి శరీరాన్ని వాగులో పూడ్చిపెట్టి సాయంకాలమయ్యాక మందతో సహా ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. రాజుగారు దారిలోనే ఎదురుపడి ఆవులన్నీ ఒక్కటిగా బీరుపోకుండా ఇంటికి చేరటం చూసి ఆశ్చర్యపడుతూ, అయితే సోములు, మందమేసిన చోట విశేషాలేమిటి అని అడిగాడు. చెట్ల మీద ఆకులున్నాయి, వాగులో నీరుంది, అదేమంత విశేషం అన్నాడు సోములు. మర్నాడు సోములు పశువులను తోలుకుపోయిన చోటికి ఇంకా పెద్ద రాక్షసుడు వచ్చాడు. కిందటి రోజు వచ్చిన వాడి అన్న వీడు. వీణ్ణి కూడా సోములు అదే యుక్తితో చంపి వాడి తల చెట్టు మీద గుబురులో దాచి శరీరాన్ని వాగులో పూడ్చి పొద్దువాలగానే మందను తోలుకొని ఇంటికి వచ్చాడు. ఈరోజు కూడా రాజుగారు వాడికి ఎదురు వచ్చి ఆవులన్నీ తిరిగి రావటం చూసి మరింత ఆశ్చర్యపోయి, అయితే సోములు, ఏమిటి విశేషాలు అని అడిగాడు. పగలల్లా ఎండ కాసింది, ఆవులన్నీ పచ్చిక మేశాయి, అదేమంత విశేషం అన్నాడు సోములు. అంతేనా, ఇంకేం జరగలేదా అని రాజుగారు అడిగాడు.
ఇంకేముంటుందబ్బా అన్నాడు సోములు. మూడో రోజు ఇంకా పెద్ద రాక్షసుడు వచ్చాడు. వాణ్ణి కూడా సోములు అదే యుక్తితో చంపాడు. ఈ విధంగా ఇంకెంతమంది రాక్షసులు వస్తారో ఏమవుతుందోనని వాడికి ఆశ్చర్యం కలిగింది. నాలుగో రోజు వాడు బీట్లో పశువులను మేపుతూ పొల్లలేరుతూ ఉండగా చచ్చిపోయిన రాక్షసుల తల్లి వచ్చింది. నా ముగ్గురు కొడుకులను మాయం చేసింది నువ్వేనట్రా అంటూ రాక్షసి సోములు మీద పడింది. దాని బలం సోములు బలానికి ఏమాత్రం తీసిపోదు. అయినా సోములు ఎలాగో దాన్ని పట్టు తప్పించుకుని తన గదతో దాని రెండు కాళ్ళు విరగకొట్టేశాడు. అది కదలలేక బాధ భరించలేక తనను చంపేయమని సోముల్ని బతిమాలింది. నీ బాధ నివారణ చేస్తాను, నాకేమిస్తావ్ అన్నాడు సోములు. ఈ దారిన పోతే మా గుహ వస్తుంది. అందులో పెట్టెడు బంగారము, పెట్టెడు వెండి ఉన్నాయి. అవి తీసుకుని నా ప్రాణం తీసెయ్యి అన్నది రాక్షసి. సోములు దాన్ని కూడా చంపేసి దాని తల కూడా చెట్టు గుబురులో దాచి శరీరం వాగులో పూడ్చాడు. ఆ రోజు మటుకు రాజుగారు ప్రతిరోజులాగా సోములుకు ఎదురు కాలేదు. కారణం తెలుసుకుందామని సోములు రాజుగారి లోగిలికి వెళ్లేసరికి అక్కడ ఏడుపులు పెడబొబ్బలు సాగుతున్నాయి. ఉత్తర వైపున గుహలో ఉండే మూడు తలల రాక్షసుడు ఆ మధ్యాహ్నమే వచ్చి, సూర్యాస్త సమయం లోపల మీ అమ్మాయిని నా గుహకు చేర్చకపోతే మీ ఇంటిల్లి పాతిని నాశనం చేస్తానని రాజుగారిని బెదిరించి వెళ్ళాడట. సోములు రావటానికి ముందే రాజకుమార్తెను వంటవాడి వెంట ఉత్తరపు గుహకు పంపించారు. ఈ మాట వింటూనే సోములు తన గదతో సహా ఉత్తరపు గుహకు పరిగెత్తాడు. వాడక్కడికి చేరేసరికి రాజకుమార్తె గుహ బయట ఒక బండ మీద శోకదేవతలా కూర్చొని కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్నది. వంటవాడు ఒక పెద్ద బండ రాయి చాటున నక్కి అంతా చూస్తున్నాడు. సోములు అక్కడికి చేరగానే రాజకుమార్తెకు కొంచెం ధైర్యం వచ్చింది. వాడు వంటవాడిలాగా భయపడక రాజకుమార్తె పక్కనే నిలబడి, భయపడవద్దు, ఏమాత్రం అవకాశం ఉన్నా నేనీ రాక్షసుణ్ణి చంపేస్తాను అన్నాడు. సూర్యుడు అస్తమించబోతుండగా మూడు తలల రాక్షసుడు గుహ నుంచి బయటకు వచ్చాడు. చీకటిలో నుంచి వస్తుండటం చేత వెలుగు చూడలేక వాడు ఒక క్షణం పాటు కళ్ళు మూసుకున్నాడు. ఆ క్షణంలోనే సోములు తన చేతి గదను బలం కొద్దీ విసిరి రాక్షసుడి మెడ మీద ఒక్కటి పెట్టాడు. ఆ దెబ్బకు రాక్షసుడు చచ్చాడు. కాని గద విసిరిన ఊపుకు సోములు బోర్లా పడ్డాడు. వాడి చెయ్యి దోక్కుపోయి రక్తం కారసాగింది. రాజకుమార్తె తన చీరకొంగు చించి సోములు గాయానికి కట్టుకట్టింది. తర్వాత సోములు తనకు నిద్ర వస్తున్నదని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు. వంటవాడు రాజకుమార్తెను ఆమె ఇంటికి చేర్చాడు. వాడు రాజుగారితో, మహారాజా, ఎలాగో నేనా మూడుతల రాక్షసుణ్ణి చంపి అమ్మాయిగారిని కాపాడాను. రాక్షసుడు బెదిరించి వెళ్ళినాక తమరు ఎవరన్నా ఆ రాక్షసుణ్ణి చంపగలిగితే వాడికి అమ్మాయి గారినిచ్చి చేస్తామన్నారు. అందుచేత నాకు అమ్మాయి గారినిచ్చి చెయ్యండి అన్నాడు. రాక్షసుణ్ణి చంపిన సోములు రాజుగారితో ఆ సంగతి చెప్పడని వంటవాడు రూఢీ చేసుకున్నాడు. చెప్పేవాడైతే వాడు సరాసరి ఇంటికి వెళ్ళి నిద్రపోడు. ఇక రాజకుమార్తె తనను కాదని పశువుల కాపరిని పెళ్లాడదని వాడు అనుకున్నాడు.
రాజుగారు వంటవాడి మాట నమ్మి మర్నాడే పెళ్లి ఏర్పాటు చేశాడు. తెల్లవారి నిద్రలేస్తూనే రాజకుమార్తె తనకు వంటవాడితో పెళ్లి కాబోతున్నదని తెలుసుకుని తండ్రిని ఇదేమిటని అడిగింది. అంతా విని ఆమె తన తండ్రితో, నన్ను ఇవ్వదలిస్తే సోములుకి ఇవ్వండి, మూడు తలల రాక్షసుణ్ణి చంపినవాడు అతనే అన్నది. రాజుగారు సోముల్ని పిలిపించి అడిగితే తాను చంపిన రాక్షసులందరి జాబితా చెప్పి తాను వాళ్లు గుహలో దాచుకున్న పెట్టెడు బంగారము, పెట్టెడు వెండి ఇంటికి తెచ్చుకున్న సంగతి కూడా బయటపెట్టాడు. అన్నిటికన్నా సోములు నిండుకుండలాటివాడన్నది రాజుగారికి ఎక్కువగా నచ్చింది. తనకు అంతకన్నా మంచి అల్లుడు దొరకడని ఆయన తన కుమార్తెను సోములుకిచ్చి పెళ్లి చేసి అబద్ధాలాడిన వంటవాణ్ణి నగరం నుంచి వెళ్ళగొట్టాడు.